ఎవరు లాస్ట్కి ఈ ఊరే మాదనే పరిస్థితికి వచ్చారే. ఏంటబ్బా ఈ అన్యాయం? మీరందరూ చేయి కలపండి, అందరూ సమిష్టిగా ఉండండి. మీలో మీకు చిన్న చిన్న పొరపక్షాలున్నా అవి పక్కన పెట్టకపోతే ఒక యూనిటీలో రేపు నుంచి మీలో మీకు గొడవలు పెట్టాలని కూడా ప్రయత్నం చేస్తారు ఈ పెద్దలు. దాన్ని మీరు ఒక్కసారి ఆ మనసు పెట్టి ఆలోచించండి, మీకే అర్థమైంది. ఎవరో బీసీ అనిల్ కుమార్ యాదవ్ వస్తే వాడెవడని మాట్లాడుతున్నారు, ఎంత దారుణంగా. వాడెవడు అంటే వాడెవడో నెల్లూరు నుంచి వచ్చాడు వాడు ఒక ఎంపీ అభ్యర్థి. మరి వాళ్ళు చిత్తూరు నుంచి వస్తే ఆ మాట గల్లా జయదేవ్ ఎక్కడి నుంచి వచ్చాడు? వాళ్ళైతే వాళ్ళు వాళ్ళ మనిషి కాబట్టి ఇది మీరందరూ మనసు పెట్టండి అని, మనసు పెడితే మార్గం ఉంటుందని, ఆ మార్గంలో మీ అందరికీ మంచి జరిగిద్దని, మీ అందరికీ అండగా నేనుంటానని, ఎక్కడ కూడా వెనుకాడేది లేదని, ఏ విషయంలో కూడా మీకు సహకరిస్తారని మీ అందరికీ సవినయంగా మనవి చేసుకుంటూ, మరి ఈ ఎన్నికల్లో పెద్ద కంచర్లే నన్ను ఓడిస్తుందట వాళ్ళు చెప్పటం. మేమందరం ఒకటయ్యాం, ఈ చిన్న చిన్న కులాలు మమ్మల్ని ఏం చేస్తాయి, మేమందరం ఒకటయ్యాం, ఎవరు ఇక్కడ వచ్చి మాట్లాడేది, వాడు ఈడే. అవన్నీ అర్థం చేసుకోండి. రేపొద్దున అందరికీ రాజులంటే వెనకటి రోజుల్లాగా చెప్పులు ఇడిచి సంకలో పెట్టుకోపోవాలని వాళ్ళ ఆలోచనలు తప్పు అని చెప్తూ ఉన్నాను. ఆ రోజులు మారాయని చెప్తూ ఉన్నాను.
అన్న, నేను మీటింగ్లో ఉన్నాను.
ఆ రోజులు కావాలనుకుంటే ఇబ్బంది పడతారని చెప్తూ ఉన్నాను. అందరూ కూడా తెలుసుకోవాలి. అందరూ కూడా మనసు చంపుకోకుండా మనసుని మంచి మార్గంలో నడిపించండి. పైన ఆ దేవుడు ఉన్నాడు, నేను కూడా మిమ్మల్ని, మీరున్నారు నాకు.
అనిల్ కుమార్ యాదవ్ గారికి ఒక ఓటు వేయండి, నాకు ఒక ఓటు ఫ్యాన్ గుర్తు మీద మా ఇద్దరికి వేయండి. ఎట్లా దేవుడు ఉన్నాడు, ధర్మం మన వైపు ఉంది, మనమే గెలుస్తాం, అన్నీ మంచి జరుగుతాయి, కాలనీ మరోలా ఉండబోతుందని మరొకసారి ఈ సందర్భంగా తెలియపరచుకుంటూ, బ్రహ్మనాయుడు వచ్చిందాక ఈ కాలనీ ఎందుకు పట్టించుకోలేదయ్యా? బ్రహ్మనాయుడు వచ్చిందాక ఈ కాలనీ వైపు చూడలేదు కదయ్యా, ఎందుకయ్యా మరి? ఈరోజు చంద్రబాబు నాయుడు అంటాడు, మీరందరూ ఆయన ఈ రాష్ట్రానికి ఈ దేశానికి పెద్ద భూతం బీజేపీ పార్టీ అని చెప్పాడు. ఈ రాష్ట్రానికి ఈ దేశానికి బీజేపీ ఒక భూతం అని చెప్పాడు. ఇవాళ అదే చంద్రబాబు నాయుడు ఒక దేవుడు అని చెప్తున్నాడు ఆయన్ని, అదే మోడీ గారిని. ఆంధ్ర రాష్ట్రంలో అడుగు పెట్టడానికి లేదన్నాడు చంద్రబాబు నాయుడు గారు. ఇవాళ ఆంధ్ర రాష్ట్రంలో ఆయనకి ఆరతులు పట్టిస్తుండు ఇదే చంద్రబాబు నాయుడు గారు. మరి అదే తెలుసుకోండి. క్రైస్తవులంతా కూడా జెరూసలేం వెళ్ళాలంటాడు. ఎవరు? బీజేపీ. వాళ్ళందరూ మణిపూర్ రాళ్లతో బట్టలు లేకుండా సిస్టర్స్ని శాటిలైట్లు కూడా ఆపేసి దేశానికి కనిపించకుండా రాళ్లతో కొట్టి చంపితే సుప్రీంకోర్టు ఇది తప్పు, ఈ దుర్మార్గాన్ని ఆపండి, మనం కులాల కంట మతాల కంటే ముందు మనం మనుషులమి, మనుషులు మనుషులుగా మనిషిని సాటి మనిషిగా చూడాలి కానీ మతం పేరునో కులం పేరునో చూసి ఇలాంటి అరాచకాన్ని ఆపండి అని చెప్పింది సుప్రీంకోర్టు. ఈనాడు చంద్రబాబు నాయుడు చెప్తాడు, జెరూసలేం వెళ్ళాల్సిందే జగన్మోహన్ రెడ్డి కూడా, ఆయన కూడా క్రైస్తవుడే, ఆయన కూడా అక్కడికి వెళ్ళాల్సిందే. నేను గెలిస్తే తిరుపతి వెళ్తాను, ఆయన గెలిస్తే జెరూసలేం వెళ్తాడు, మరి ఆయన అక్కడే ఉండాలి కదా అని చెప్తాడు. రైట్, మళ్ళా వీళ్ళని ఎందుకు అడుగుతున్నావు ఓట్లు?
బీజేపీ బలపరిచిన అభ్యర్థి జీవీఎస్ ఆంజనేయులు, బీజేపీ కూటమి బలపరిచిన ఆంజనేయులను గెలిపించండి అని ఈరోజు ఎందుకు చెప్తున్నావు? ఈరోజు మరి ఆ దాంట్లో ఈ క్రైస్తవుల ఓట్లు పనికిరావుగా మీకు. వాళ్ళ ఓట్లు ఎందుకు అడుగుతున్నారు? ఆలోచించండి. అదే చంద్రబాబు నాయుడు గారు ఇంకొక మాట అన్నాడు, ఎవడైనా ఆ ఎస్సీ కులంలో పుట్టాలనుకుంటాడయా అని అన్నాడు. మళ్ళీ వాళ్ళ కాడికి పోయి, అయ్యా నాకు ఓటేయమని ఎందుకు అడుగుతున్నావయ్యా? అయితే వాళ్ళ ఓట్లు అయితే కావాలి, వాళ్ళ కులం అయితే ఏంటి అక్కడ తేడా ఏంటో అది ఒక్కసారి ఆలోచించండి.